పాకిస్తాన్ రహస్యం గురించి డొనాల్డ్ ట్రంప్ ఒక ఇంటర్వ్యూలో ఏమన్నాడో తెలుసా? ఈ పాకిస్తాన్ దేశం మాటి మాటికి అణుబాంబులు టెస్ట్ చేస్తుంది అని వాళ్ళ న్యూక్లియర్ సీక్రెట్ను ప్రపంచానికి మొత్తం చెప్పేశాడండి. పక్కింటి వాడు రహస్యంగా దొంగతనం చేస్తుంటే ఆ ఊరు పెద్ద వచ్చి ఒక నాలుగు మైకుల ముందు చెప్పినట్టు ట్రంప్ అలా చెప్పగానే ఈ మాట విన్న పాకిస్తాన్ జనరల్స్ కు రాత్రి నిద్ర కూడా పట్టిండదయ్యా. ట్రంప్ ఏం చెప్తున్నాడంటే, ఈ ప్రపంచంలో కొందరు చీకట్లో పనిచేసే దొంగలు ఉన్నారు, చైనా, రష్యా, ఉత్తర కొరియా, వీళ్ళతో పాటు ఈ పచ్చ పాకిస్తాన్ కూడా. వీళ్ళ దేశంలో మీడియాకు స్వేచ్ఛ ఉండదు కాబట్టి వాళ్ళ ప్రభుత్వాలు మీడియా నోరు మూసేసి రహస్యంగా అణుబాంబులను టెస్ట్ చేస్తున్నాయంట. దొంగతనానికి పోయి దొరకపోతామని భయపడి రాత్రిపూట చీకట్లో పనిచేసి ఎవరికీ తెలియకుండా దాచేసినట్టు ఈ దేశాలు కూడా అంతే. మరి అమెరికా పరిస్థితి ఏంది? మన భారతదేశం పరిస్థితి ఏంది? మన దేశాల్లో మీడియాకు స్వేచ్ఛ ఉంది కాబట్టి మనం సీక్రెట్ గా చేయలేము. అందుకే ట్రంప్ ఏమంటున్నాడంటే, వాళ్ళు సీక్రెట్ గా టెస్ట్ చేస్తుంటే మనం చేయకుండా ఉంటే మనకే దెబ్బ. ఇప్పుడు అమెరికా కూడా అణుబాంబులు టెస్ట్ చేయాలి అని డిమాండ్ చేస్తున్నాడంట. పక్కోడు బలంగా తయారై కొట్టడానికి వస్తుంటే నువ్వు కత్తి పట్టుకోకుండా నీతి మాటలు మాట్లాడితే నీకే పోటు పడుతుంది. మన పరిస్థితి ఇప్పుడు అదే. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత మనం ఆపేశాం, ఇప్పుడు మనం వెనుకబడిపోయి ఉన్నామండి. ట్రంప్ చేసిన ఈ పెద్ద రచ్చ వెనుక కారణం ఏంది? పాకిస్తాన్ మంట ఎట్లా పెట్టింది ఒకసారి గమనిస్తే, ట్రంప్ గురించి మన భారత్ ఆర్మీ చీఫ్ కొద్ది రోజుల క్రితం ఏం చెప్పాడో గుర్తుందా? రేపంటూ ఏం చేస్తాడో ఆయనకే తెలీదు అని. అయితే పాకిస్తాన్ వాళ్ళు, ముఖ్యంగా వాళ్ళ ఆర్మీ జనరల్స్ ట్రంప్ మాట మాటికి పల్టీలు కొడతాడని తెలిసి కూడా ఆయనకు చాలా చాకరీ చేశారు. ఇంకా అయితే నోబెల్ ప్రైజ్ కోసం కూడా ట్రంప్ నామినేట్ చేశారు. అట్లా కాళ్ళు వేళ్ళబడి దోస్తీ చేశారు అమెరికాతో. అయితే పాకిస్తాన్ ఉద్దేశం ఏంటి అంటే, ట్రంప్ మనకు అండగా ఉంటాడు, మనకి ఏ సమస్య వచ్చినా అమెరికా మనకు రక్షణగా వస్తుంది అని వాళ్ళు నమ్ముకున్నారు. ఊర్లో ఉన్న దొరను బుట్టలో వేసుకోవడానికి వాడు చెప్పిన పనంతా చేసి వాడి కాళ్ళకు నమస్కారం చేసినట్టు పాకిస్తాన్ ఆర్మీ చేసింది కూడా అదే. ఒక్క దెబ్బతో దోస్తీ బంద్. అదే ట్రంప్ నిలకడలేని మాట తత్వం వల్ల. అయినా ట్రంప్ ఎట్లాంటి వాడు తెలుసా? ఉలిక్కిపడి లేచేవాడు. ఎప్పుడు ఎవరిపై ఫైర్ అవుతాడో ఆయనకి తెలియదు. పాకిస్తాన్ వాళ్ళు ఇంత చాకరీ చేస్తే ఒక్క ఇంటర్వ్యూ మాటతో ఆ పాకిస్తాన్ వాడు సీక్రెట్గా న్యూక్లియర్ టెస్ట్ చేస్తున్నాడని చెప్పి ప్రపంచం ముందు పరువు మొత్తం తీసేశాడండి. దోస్తీ చేసి పక్కన కూర్చోబెట్టుకుని అందరి ముందు వీడి దొంగ అని చెప్పినట్టు పాకిస్తాన్ జనరల్స్ అసీం మునీర్ ఇప్పుడు తలలు పట్టుకుని కూర్చున్నాడండి. అందుకే మన ఆర్మీ చీఫ్ చెప్పాడు, ట్రంప్ లాంటి అస్థిరమైన అన్స్టేబుల్ నాయకుడు ప్రపంచంలో ఎప్పుడూ లేడు అని. ఈ రోజు ఒక మాట అంటున్నాడు, రేపు ఇంకో మాట అంటాడు. భారత్ ఇప్పుడు ఏం చేయాలి? నిజం చెప్పాలంటే భారత్కి వచ్చిన పెద్ద అవకాశం ఇది. భారత్ ఇప్పుడు ఏం మాట్లాడకపోయినా ఈ మాట బ్రహ్మాస్త్రం లాంటిది. ఎలా అంటే, పాకిస్తాన్ ఇలా టెస్టులు చేసింది అని ఈ మాట మన ఇండియాగాని అంటే లేదు లేదు అబద్ధమని పాకిస్తాన్ తిప్పి కొట్టేది. కానీ అమెరికా అధ్యక్షుడు అది ట్రంప్ స్వయంగా చెప్పాడు కాబట్టి పాకిస్తాన్ మాటకి చెల్లదు. ఇప్పుడు భారత్ సైడ్ నుంచి చూసారా, పాకిస్తాన్ వాళ్ళు రహస్యంగా టెస్ట్ చేస్తున్నారు, మాకు ముప్పు ఉంది కాబట్టి మేము కూడా టెస్ట్ చేస్తామని చెప్పి మళ్ళీ అణుబాంబును టెస్ట్ చేయడానికి పక్క సమయం వచ్చింది. ఎదుటోడు నీకు ఒక దారి చూపించాడు, ఇప్పుడు దాన్ని పట్టుకుని నువ్వు నీ పని చేసుకోంబో. ఇది మోడీ ప్రభుత్వానికి వచ్చిన పెద్ద అవకాశం అండి. అయితే ఈ అణుబాంబు టెస్టులు ఎలా చేస్తారు, ట్రంప్ ఏం చేస్తాడు, ఈ టెస్టులు చేసినప్పుడు భూకంపాలు కూడా వచ్చాయని టాక్ ఉంది. ఆ మ్యాటర్ ఏందో చూస్తే ఈ దొంగలు ఉన్నారు, ఈ దొంగలు చైనా, పాకిస్తాన్, రష్యా వీళ్ళు టెస్ట్ ఎలా చేస్తారో చెప్పాడు.
రష్యాన్ని నేను దొంగ అనట్లేదు, ట్రంప్ వర్షన్లో చెప్తున్నాను అంతే. వాళ్ళు ఎవరికి తెలియకుండా భూమి లోపల అండర్ గ్రౌండ్ టెస్టులు చేస్తున్నారంట. ఈ టెస్టులు చేసినప్పుడు పైకి చిన్నపాటి వైబ్రేషన్స్ మాత్రమే వస్తుంది, అంతకుమించి ఏ గోల తెలీదు. పాతకాలంలో గోడకు రంధ్రం చేసి పక్కింట్లో దొంగతనం చేసినప్పుడు ఆ చప్పుడు బయటకు వినిపించకుండా నిశ్శబ్దంగా చేసినట్టు ఈ దేశాలు కూడా అంతే. ఒక విచిత్రమైన అనుమానం, ట్రంప్ ఇలా భూగర్భంలో టెస్టులు చేస్తున్నారని చెప్పిన పాయింట్ విన్న తర్వాత మీ అందరికీ ఆశ్చర్యం వేస్తుంది. మనకు గతంలో జరిగిన ఒక సంఘటన కూడా గుర్తు చేస్తుంది కూడా. మన భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ చేసినప్పుడు ఏం జరిగిందో గుర్తుందా? ఆ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులో మన ఎయిర్ బేస్లపై బాంబులు పడుతున్న సమయంలో అక్కడ వరుసగా భూకంపాలు, ఎర్త్ క్వేక్స్ వచ్చాయంట. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఆపరేషన్ ఆగిపోయిన తర్వాత అట్లాంటి భూకంపాలు ఇప్పుడు ఎందుకు రావట్లేదు? ఈ భూకంపాలు ప్రకృతి సిద్ధమైనవి కావు, మానవ నిర్మితమైనవి కావచ్చు. అంటే పాకిస్తాన్ వాళ్ళు భయపడిపోయి మనం బాంబులు వేస్తున్నప్పుడు మన దగ్గర న్యూక్లియర్ పవర్ ఉంది అని సీక్రెట్ గా టెస్ట్ చేసి అమెరికాకు సంకేతాలు పంపారా అనేది ఒకటి. ఒకడు దెబ్బ కొడుతుంటే ఇంకొకడు ఉలిక్కిపడి తన దగ్గర ఉన్న ఆయుధాన్ని గట్టిగా పట్టుకుని భయపెట్టినట్టు పాకిస్తాన్ చేసింది కూడా అదే, I time showing only. So అలా ట్రంప్ ఇప్పుడు వాళ్ళ రహస్యాన్ని బయట పెట్టాడండి. ట్రంప్ ఇంకో విషయం కూడా చెప్పాడండి, చైనా లోప్నూర్ అనే ప్రాంతంలో న్యూక్లియర్ టెస్టులు చేస్తుందంట. ఎందుకంటే ఇదంతా ఎడారి ప్రాంతం, ఎవ్వరు ఉండరు కాబట్టి. ఈ లోప్నూర్ అనే ప్రాంతం ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్న బాగ్రామ్ ఎయిర్ బేస్ కు దగ్గరగా ఉందని కూడా ట్రంప్ చెప్పాడు. నిజం ఏమిటి అంటే మ్యాప్లు చూస్తే లోప్నూరు బాగ్రామ్ నుంచి చాలా దూరం ఉంది. ఇక్కడ ట్రంప్ ఉద్దేశం ఏంటంటే, ట్రంప్కి ఏదైనా సీక్రెట్ తెలిసినా దాన్ని అతిగా చేసి చెప్పడం అలవాటు. అలా చైనా కూడా సీక్రెట్ గా టెస్టులు చేస్తుందని చెప్పడమే. అంటే చిన్న ఉప్పు ముక్కను పెద్ద కొండంత చేసి చెప్పడం ట్రంప్కి అలవాటు, కానీ దాని వెనుక ఏదో నిజం ఉంటుంది. అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ సీస్మిక్ మానిటరింగ్ టెక్నాలజీ ద్వారా భూమిపై వచ్చే చిన్నపాటి ప్రకంపనలు కూడా ప్రపంచ దేశాలు గమనిస్తాయి. ఈ ప్రకంపనలు అణు పరీక్షల ద్వారా వచ్చాయా లేక సహజ భూకంపంలో వచ్చాయని సైంటిస్టులు గుర్తిస్తారనమాట. అయితే ఈ చిన్నపాటి న్యూక్లియర్ టెస్టులు చేసినప్పుడు భూమి లోతులో వాటి ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. అవి సహజ భూకంపంలో అనిపించేలా లేదా గుర్తించలేని విధంగా టెస్టులు చేసే టెక్నాలజీను పాకిస్తాన్, చైనా అభివృద్ధి చేసుకునే అవకాశం కూడా ఉంది. దీనికి చైనా యొక్క సియాన్జింగ్ ప్రాంతంలో పర్వతాలు, తర్వాత పాకిస్తాన్లోని బెలూచిస్తాన్ లాంటి ఎడారి ప్రాంతాలు అనువుగా ఉంటాయి. అక్కడ జనావాసం తక్కువగా ఉండడం వల్ల రహస్యంగా పరీక్షలు నిర్వహించడం సులభం అవుతుంది. ఉత్తర కొరియా ఒక్కడే ఈ శతాబ్దంలో రెండు వేల తర్వాత అధికారికంగా అణు పరీక్షలు నిర్వహించిన దేశంగా గుర్తింపు పొందింది. ఈ దేశంలో మీడియా స్వేచ్ఛ పూర్తిగా లేదు కాబట్టి. సరే, ఇంత ప్రమాదకరమైన పని అణుబాంబుల టెస్టులు ఈ దేశాలు ఎందుకు చేస్తాయి? ముఖ్యంగా పాకిస్తాన్ ఎందుకు చేసింది? దీనికి మూడు ప్రధాన కారణాలు ఉన్నాయండి. ఎగ్జాంపుల్, మనకు ఒక పాతి కత్తి ఉంటే అది ఎంత పదునుగా ఉందో చూసుకోవాలి కదా. అలాగే అణు war heads, nuclear war heads కూడా చాలా ఏళ్ళు పాటబడి అవి తమ బలాన్ని కోల్పోతాయంట. అందుకే వాటిని ఎప్పటికప్పుడు టెస్ట్ చేసి ఆ పాత ఆయుధం పనిచేస్తుందా లేదా అని చూసుకోవాలి. తాళాలు వేసిన ఇల్లు ఎన్ని ఏళ్లుగా పడి ఉంటే దాన్ని ఎప్పటికప్పుడు తీసి చూసుకున్నట్టు అణుబాంబులు కూడా అంతే. కానీ సైంటిస్టులు ఎప్పుడు కొత్త ఆయుధాలు తయారు చేయాలని చూస్తారు. ఇప్పుడున్న అణుబాంబుల కంటే మరింత శక్తివంతమైనవి, మరింత ప్రమాదకరమైనవి, మరియు వాటిని మనం ఎంతవరకు కంట్రోల్ చేయగలమని, నియంత్రించగలమని కూడా చూస్తాయి. ఉదాహరణకు సగం దేశాన్ని నాశనం చేసే బాంబు ఒకటైతే కేవలం ఒక సిటీని మాత్రమే టార్గెట్ చేసే చిన్న బాంబు ఇంకోటి. ఇట్లాంటి కొత్త సాంకేతిక న్యూ టెక్నాలజీ కోసం పదే పదే టెస్టులు చేయాలి. మంచి వంట చేయాలంటే మాటి మాటికి రుచి చూసినట్టు ఈ అణు సాంకేతికతను మెరుగుపరచాలంటే మాటి మాటికి టెస్టులు చేయాలి. అయితే ఇక్కడ అన్నిటికంటే ప్రమాదకరమైన కారణం ఒకటి ఉంది.
బెదిరింపు. మా దగ్గర న్యూక్లియర్ పవర్ ఉంది, మాతో పెట్టుకుంటే బాంబు వేసేస్తామని శత్రు దేశాలకు చెప్పకుండా సీక్రెట్గా బెదిరించడం. సింపుల్గా చెప్పాలంటే పాకిస్తాన్ బహిరంగంగా ప్రకటిస్తుంది, మీరు సరిహద్దు దాటితే మా న్యూక్లియర్ వెపన్స్ వాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ వార్త విన్న వెంటనే ప్రపంచ దేశాలు దీనిపై వెంటనే స్పందిస్తాయి కదా. అప్పుడు ఇండియా కూడా వెనక్కి తగ్గుతుంది, లేదా అంతర్జాతీయ చర్చలకు పిలుస్తుంది. అయితే ఇక్కడ పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ సమయంలో ఎందుకు టెస్ట్ చేసి ఉంటుంది అని ఒక క్వశ్చన్ వేసుకుంటే, మన ఆర్మీ పాకిస్తాన్ వాళ్లకు పెద్ద దెబ్బ కొట్టారు కదా, ఆ దెబ్బ తగిలిన తర్వాత మేము డిప్రెషన్లో ఉన్నాం, ఏదైనా చేస్తామని చెప్పి అమెరికాకు ప్రపంచానికి సీక్రెట్గా మెసేజ్ పంపడానికి చేసింది. ఎదుటోడిని చూసి భయపడకుండా నీ కత్తిని చూపి నేను కూడా రెడీ అని చెప్పినట్టు ఇట్లాంటి బెదిరింపు సంకేతాలు పంపడానికి టెస్టింగ్ చాలా అవసరం అనమాట. చూశారు కదండి, ట్రంప్ చేసిన నోటి బాంబు వల్ల పాకిస్తాన్ యొక్క అసలు కుట్ర బయటపడింది. వాళ్ళు సీక్రెట్గా టెస్టులు చేస్తున్నారు. ఇక్కడ అమెరికా ప్లాన్ ఏంటి అంటే, అమెరికా కూడా త్వరలో టెస్ట్ తేదీలను ప్రకటిస్తుందంట. ఇప్పుడు ప్రపంచంలో అణుయుగం మళ్లీ మొదలైంది. ఈ సమయంలో ప్రపంచం మొత్తం మన భారతదేశం వైపు చూస్తుంది, ఇండియా ఏం చేస్తుంది అని. చుట్టూ ఉన్న వాళ్ళు కర్రలు పట్టుకుంటే నువ్వు ఖాళీ చేతులతో ఉన్నట్టు ఉండొద్దు కదా. భారతదేశం చివరిసారిగా న్యూక్లియర్ టెస్టులు చేసింది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆపరేషన్ శక్తి పోఖ్రాన్ టూ సమయంలో. ఆ తర్వాత భారతదేశం స్వచ్ఛందంగా అణు పరీక్షలను నిలిపేస్తున్నామని వరల్డ్ వైడ్ ప్రకటించింది. అయితే ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు చరిత్ర సృష్టించాలన్నమాట. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత మళ్ళీ అణుబాంబులు టెస్ట్ చేసే పెద్ద నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం మన దేశ భద్రతకు, బలానికి చాలా అవసరం. ఎందుకంటే మన పక్కనున్న దేశం రహస్యంగా ఆయుధాలు తయారు చేస్తుంటే మనం నిద్రపోకూడదు. ఇది పక్క సమయం. ఎందుకంటే ఒక అమెరికా అధ్యక్షుడే పాకిస్తాన్ చేస్తున్నది నిజమని చెప్పినాడు. ఈ దెబ్బ మీద మనం ఇంకో దెబ్బ వేయాలి. ఈ విషయం మీద మీరేమంటారండి? భారతదేశం మళ్ళీ అణుబాంబులు టెస్ట్ చేయాలా వద్దా? కింద కామెంట్ సెక్షన్లో మీ నిజమైన అభిప్రాయాన్ని పక్కాగా ధైర్యంగా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి పవర్ టాక్స్ కోసం లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching and channel subscribe చేసుకోండి. జై హింద్.